ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం pownkalyan ఆదేశాల మేరకు గురజాల నగర పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, నగర పంచాయతీ పరిధిలోని జంగమహేశ్వరంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు గురజాల నగర పంచాయతీ కమిషనర్ K చిన్నయ్య ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని మొక్కలు నాటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఊరిలో ప్రతి ఇంటి ముందు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మొక్కలు నాటాలని, మొక్కలు పెంచడం వలన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని, మొక్కలను కాపాడితే అవి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయని ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ AE కాసిం, A Bhimaraju, ఉన్నత ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
మరి పడవలేరా మళ్ళీ ఆడ ఆయమ్మని పిలిస్తే.
ఆంధ్ర 2024లో భాగంగా ఈరోజు మనము ప్రభుత్వ ఉన్నత పాఠశాల యందు మొక్కల వన మహోత్సవం కార్యక్రమంలో మొక్కలు అనేది నాటడం జరుగుతుంది. అలాగే కానీ ఈ గురజాల నగర పంచాయతీ నగరంలో అందరూ కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకొని దాని ద్వారా కానీ అందరూ కూడా ఆరోగ్యాన్ని పరిరక్షించుకొని అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
చెట్లు సార్ మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
మాట్లాడండి.
కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని మా స్కూల్లో ప్రారంభించాము. పిల్లలందరూ కూడా ఈ మొక్కలను సంరక్షిస్తారని కోరుకుంటున్నాను.
సరిపోతుంది.